ప్రేక్షకులకు నమస్తే. షర్మిల గారు, ఈమె తెలంగాణలో ఆర్ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు. షర్మిల గారికి చాలా చాలా కష్టం వచ్చింది ఈ మధ్యలో. షర్మిల గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఈ మధ్యలో, నేను అది వినిపిస్తాను. ఇలాంటి కష్టం పగోళ్ళకు కూడా రావద్దండి. అమ్మా చెల్లెలు షర్మిల, చాలా కష్టం వచ్చిందమ్మా, నేను నీతో ఉన్నాను, నేను నీతోటే ఉన్నాను. ఒక్కసారి ఆమె ఏమంటుందో విందాం.
5000 గుడులు కట్టిస్తారట. దళిత కాలనీలలో 5000 గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం.
సో ఇక్కడ చూశారు కదండి, టీటీడీ వాళ్ళు ఏంటంటే, టీటీడీ అనేది ప్రభుత్వ సంస్థ కాదండి, అది గుడి అంటే హిందువుల సొత్తు. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, శ్రీశైలం కానీ, లేకుంటే ఏ గుడైనా కానీ అది గవర్నమెంట్ది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ సెక్యులరు. మరి ఇక్కడ మరి చాలామంది హిందువులకు ఒక సందేహం రావాలి, అదేంటి మరి గుడ్లు హిందువులవైతే గవర్నమెంట్ ఎందుకు మెయింటైన్ చేస్తుంది? అదే సెక్యులరిజం. ఇప్పుడు చాలామందికి హిందువులకు అర్థం కాని విషయం ఒకటి ఉందండి. ప్రభుత్వము సెక్యులర్ గవర్నమెంట్ అంటే సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్ కానీ స్టేట్లో ఉన్న గవర్నమెంట్లు కానీ ఇవన్నీ సెక్యులర్. ఈ సెక్యులర్ గవర్నమెంట్లు ఏం చేస్తాయంటే గుళ్ళను కబ్జా చేసుకొని తన గుప్పిట్లో పెట్టుకుంటాయి, పెట్టుకొని వాటిని నడిపిస్తాయి. ఎందుకంటే హిందువులకు నడిపించుకునే కెపాసిటీ లేదు. కానీ ఇదే సెక్యులర్ ప్రభుత్వాలు మళ్ళీ చర్చిల జోలికి పోవు, మస్జిద్ల జోలికి పోవు, అక్కడ ఏమేం కలెక్షన్లు అవుతాయో అన్నీ వాళ్ళు తీసుకొని వాళ్ళు వాడుకుంటారు. అంటే సెక్యులర్ ప్రభుత్వాలు చర్చిలను ముట్టుకోవు, మస్జిద్లను ముట్టుకోవు, కానీ గుళ్ళను మాత్రం తన కబ్జాలో పెట్టుకుంటాయి. మన ప్రపంచంలో అంటే ఇది సెక్యులరిజం అన్నమాట. ప్రేక్షకులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సెక్యులరిజం ఏంటి అంటే హిందువుల గుళ్ళని కబ్జా చేసుకోవడం, చర్చిలని మస్జిద్ల జోలికి పోకపోవడం సెక్యులరిజం. సో ఇప్పుడు ఇబ్బంది అంతా ఏమొచ్చింది అంటే షర్మిల గారికి తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే హిందువుల డొనేషన్లతో నడుస్తుందో, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అఫ్కోర్స్ ఒక కమిటీ ఉంది, అది నడిపిస్తుంది. టీటీడీ ఏం డిసైడ్ చేసిందంటే తనకు వచ్చిన డబ్బులతో గిరిజన వాడలల్లో గుడులు కట్టాలి, చిన్న చిన్న గుళ్ళు కట్టాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి అందరూ వెళ్ళలేరుగా. సో అప్పుడు టీటీడీ ఏమనుకుందంటే, సరే అండి ఎట్లాగో మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చింది కాదండి, ఈ డబ్బులన్నీ నాలాంటి హిందువులు మీలాంటి హిందువులు అక్కడ వెళ్ళినప్పుడు ఆ పూజలకనో టికెట్లకనో లేదంటే డొనేషన్ల రూపంలో ఇస్తున్నారు కదా, ఆ డబ్బులు అన్నమాట. ఆ డబ్బులతో టీటీడీ ఏం చేస్తుందంటే గిరిజన వాడలలో గుళ్ళు కట్టిస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ గిరిజన వాడలో ఉండే గిరిజనులు, అణగారిన వర్గాలు, నా టైపు మీ టైపు, వాళ్ళ గుళ్ళకెళ్ళి ఆ స్వామిని దర్శించుకుంటారు. ఓ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నన్ను మంచిగా చూడయ్యా అని కోరుకుంటారనమాట. సో ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది. అది ఎందుకు ప్రాబ్లం వచ్చింది అంటే, టీటీడీ అసలు గుళ్ళు ఎట్లా కడుతుంది? కట్టొద్దు కదా. కానీ నాకు ఇక్కడ డౌట్ వచ్చిందండి, మరి ఈ షర్మిల గారి భర్త అంటే మన బావగారు మత మార్పిడి చేస్తుంటారు కదా హిందువులది. మరి ఇప్పుడు గిరిజన వాడలల్లో టీటీడీ వచ్చి గుళ్ళు కడితే ఆ గిరిజనుల్ని ఎట్లా కన్వర్ట్ చేస్తుంది? ఇది ప్రాబ్లం అనిపిస్తుంది నాకు. ఇప్పుడు గిరిజన వాడలల్లో గుళ్ళు కట్టేస్తే ఈ గిరిజనులంతా హిందువులుగానే ఉండిపోతారు, అప్పుడు మత మార్పిడి జరగదు కదా. మరి మా అనిల్ గారు, మా బావగారు, మన బావగారు అందాం, మన బావగారు ఆ గిరిజనుల్ని మత మార్పిడి చేయాలంటే ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే అక్కడ గుడి ఉంది, గిరిజనులంతా గుళ్ళకి వెళ్తున్నారు, మొక్కుకుంటున్నారు, వాళ్ళకి మంచి జరుగుతుంది. అప్పుడు మత మార్పిడి ఎట్లా జరుగుతుంది అంటే నాకు అనిపిస్తున్న ప్రాబ్లం ఏంటంటే, ఇది ప్రాబ్లం ఏమో షర్మిలమ్మకి. అంటే ఈమె ఏమంటుందో కూడా చూద్దాము. గుళ్ళు కట్టించడం మాత్రం అన్యాయం అండి. I stand with my sister.
A Dalit colony వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ
నాకు తెలిసి ఏ గిరిజనులు కూడా మాకు గుళ్ళు కావాలని అడగరు. అట్లాగే నాకు తెలిసి ఒక ఊరుందనుకోండి, అక్కడ గుడి, అక్కడ చర్చి కట్టండి అని కూడా ఎవరు చెప్పరు, కానీ చర్చిలు కడుతూనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ చర్చిలు కబ్జాలు చేసుకొని కడుతున్నారు, ఇళ్ళల్లో కూడా కడుతున్నారు. నాకేమనిపిస్తుంది అంటే స్నేహితులారా, షర్మిలమ్మ ఈ విషయం కూడా అడగాలి. ఇన్నిన్ని చర్చిలు కట్టేస్తున్నారు మరి ఊర్లలో, ఇన్నిన్ని పెద్ద చర్చిలు పట్టణాల్లో కట్టేస్తున్నారు, సిటీలలో కట్టేస్తున్నారు, ఈ చర్చిలు కూడా కట్టొద్దు అని చెప్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ అమ్మగారు అట్లా చెప్పరేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మత మార్పిడి చేయాలి కదా, మరి ఇది రైట్ కదండి, క్రైస్తవులకు రైట్ ఇది మత మార్పిడి చేయడం. సో గుళ్ళు కట్టొద్దు, చర్చిలు మాత్రం కట్టాలి. నాకు అర్థమైపోయిందమ్మా, మీరు చెప్పదలుచుకుంది నాకు అర్థమైపోయింది. మళ్ళీ అమ్మగారు ఏం చేస్తున్నారంటే గుళ్ళు కట్టడానికి ఆర్ఎస్ఎస్తో లింక్ పెడుతున్నారు.
ఆర్ఎస్ఎస్కి గుళ్ళకి లింక్ లేదేమో అనుకుంటానమ్మా, ఒక్కసారి నువ్వు కన్ఫర్మ్ చేసుకో. ఇంకోటి, నాకు తెలిసిన వరకు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ ఏం జాయిన్ కాలే. ఎందుకంటే ఆయన ఆర్ఎస్ఎస్ జాయిన్ అయితే రీసెంట్గా చాలామంది క్రిస్టియన్స్కి ఇజ్రాయెల్ పోవడానికి కూడా డబ్బులు ఇచ్చినట్టు గుర్తు, ముల్లాలకు మౌల్వీలకు కూడా జీతాలు ఇచ్చినట్టు గుర్తు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ జాయిన్ అయితే ఇవన్నీ ఇయర్గా. అంటే నాకు తెలిసి ఏమనిపిస్తుందమ్మా, చంద్రబాబు గారు నిజంగానే సెక్యులర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క బెత్లెహేం యాత్రకు డబ్బులు ఇస్తున్నారు, ముల్లాలకు మౌలకి డబ్బులు ఇస్తున్నారు, గుళ్ళు కూడా కట్టిస్తున్నారు. అంటే సెక్యులర్ అనిపిస్తుంది నాకు. చెల్లెమ్మ, నాకు ప్రాబ్లం అంతా నీ దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఒక్కసారి నువ్వు క్రాస్ చెక్ చేసుకుంటే బెటర్ ఏమో. నువ్వేమంటున్నావు అంటే గుళ్ళు కట్టొద్దు, కానీ చర్చిలు కడితే మాత్రం మాట్లాడట్లే. ఇదేదో తేడాగా ఉందమ్మా. ఒక్కసారి నువ్వు కొంచెం నీ స్టేట్మెంట్లన్నీ సరి చేసుకుంటే బాగుంటుంది. ఎనీవే, మనం విందాం, ఈ వీడియో మొత్తం విందాం.
పవిత్రమైన గుడే, ఎవరు కాదనటం లేదు. కానీ వాళ్ళకి అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం.
అంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంలో గుళ్ళు కట్టిస్తారంట. ఒకవేళ టీటీడీకి ఎక్కువ డబ్బులుంటే ప్రజాసేవ చేయాలి. నాకు తెలుసమ్మా, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి గవర్నమెంట్కి సంబంధం లేదమ్మా నాకు తెలిసి. మరి నన్ను కరెక్ట్ చేయి నేను తప్పైతే. ఎందుకంటే టీటీడీ కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ హిందువుల డబ్బులతో నడుస్తుందమ్మా, దీనికి గవర్నమెంట్ ఏం డబ్బులు ఇవ్వట్లా. ఇంకోటి, గవర్నమెంట్లని మేమెందుకు ఎన్నుకున్నామంటే ప్రజలకు సేవ చేయాలని. సో తమరేం చెప్తున్నారంటే గవర్నమెంట్లు ప్రజాసేవ చెయ్యట్లేదు, గుళ్ళు చేయాలంటున్నారు. అంటే రోడ్లు, బ్రిడ్జులు ఇవన్నీ తిరుపతి తిరుమల అంటే తిరుమల దేవస్థానం కట్టాలా? మరి గవర్నమెంట్లు ఎందుకమ్మా? గవర్నమెంట్లను రిజైన్ చేసేసుకుంటే మీరు ఒక పని చేయండి అమ్మా, గవర్నమెంట్లన్నింటినీ క్యాన్సిల్ చేసేద్దాం. అసలు చీఫ్ మినిస్టర్ ఎవరొద్దు. మనం ఏం చేద్దామంటే స్వామివారినే సీఎంగా డిక్లేర్ చేసేద్దాం, వెంకటేశ్వర స్వామినే సీఎం చేసేద్దాం. చేసేసి కలెక్షన్లన్నీ కూడా టీటీడీకి ఇచ్చేద్దాం. అప్పుడు టీటీడీయే మన స్టేట్ని నడిపిస్తుంది. ఇదేదో బాగుందమ్మా. ఇంకోటి, మీరేమంటున్నారంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బులు కనుక బాగుంటే గుళ్ళు కట్టించాలి, అంటే రోడ్లు వేయాలి, బ్రిడ్జ్లు వేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఈ లెక్కన నాకు తెలిసి ఈ చర్చిలలో దశమ భాగాలు దొబ్బి తినే పాస్టర్లు కానీ, ఇన్ఫ్యాక్ట్ మీ దగ్గర కూడా బాగానే డబ్బులు ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. తర్వాత ఈ ఫారెన్ ఫండింగ్స్ ఇవన్నీ వస్తాయి కదా, వాటితో మనం రోడ్లు కట్టిస్తే బాగుంటుందేమో ఆలోచించమ్మా. ఎందుకమ్మా నీ దగ్గర కూడా బాగా బాగా డబ్బులు ఉన్నాయి కదా.
టీటీడీ అంటే తిరుమలలోనే నీ డబ్బులతో రోడ్లే బాగుంటుందిగా, కొన్ని బ్రిడ్జులు కట్టించు, డెవలప్మెంట్ చేయి కొంచెం. మనకు డబ్బులు ఎందుకమ్మా, మనకు ఏసు ఇస్తాడు కదా, మనకు ఏసు డబ్బులు ఇస్తాడుగా. అసలు నీకెందుకమ్మా డబ్బులు? నీకు డబ్బులు అవసరంలే, మీ ఆయనకు అవసరంలే. మీ డబ్బులంతా ఏం చేయండి అంటే టీటీడీకి ట్రాన్స్ఫర్ చేయండి. అప్పుడు టీటీడీ ఏం చేస్తుందంటే రోడ్లు వేస్తుంది. ఇదేదో బాగుంది, ఆలోచించండి అమ్మా, కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. I think almost video అయిపోయింది నాకు తెలిసి. ఫైనల్గా ఏం టచెస్ ఉన్నాయో చూద్దాం.
టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం.
అంటే ఇప్పుడు గవర్నమెంట్కి గుళ్ళకి సంబంధం లేదు. టెంపుల్ ఏమో హిందూ ప్రాపర్టీలు, అక్కడొచ్చిన డబ్బులతో టెంపుళ్ళు కట్టియడం సెక్యులరిజానికి వ్యతిరేకం అంటున్నారు. ఇదేదో నాకు అర్థం కాలేదమ్మా, ఇదేదో తేడా ఉంది మీరు మాట్లాడేది. నాకు తెలిసి మీరు మాట్లాడడమే సెక్యులరిజానికి వ్యతిరేకం అనిపిస్తుంది నాకు. మీరు మాట్లాడడము సెక్యులరిజానికి వ్యతిరేకం అనిపిస్తుంది. అసలు సెక్యులర్ ప్రభుత్వంలో పార్టీలకు కానీ గవర్నమెంట్కి కానీ గుళ్ళ గురించి మాట్లాడే హక్కు ఉందా? ఇది సెక్యులరిజమా? ఆలోచించు ఒకసారి. ఇంకోటి, కాంగ్రెస్ ప్రభుత్వం దేశ వ్యతిరేక ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ కూడా దేశానికి వ్యతిరేకం, హిందువులకు వ్యతిరేకం. అలాంటి పార్టీలో ఉన్న తమరు సెక్యులరిజం గురించి మాట్లాడడం మాత్రం ఎందుకో నాకు నచ్చలేదమ్మా, నాకు చిరాకు దొబ్బుతుంది. సో నువ్వు ఒక పని చేయమ్మా, నువ్వు నీ కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అదే సెక్యులరిజానికి వ్యతిరేకం అనిపిస్తుంది నాకు. నువ్వు పని చేయమ్మా, ఫస్ట్ ఏం చేయంటే నీ దగ్గరున్న ఆస్తులన్నీ కూడా టీటీడీకి దానం చేయమ్మా, టీటీడీకి ఇచ్చేయి. ఇంకోటి ఏం చేద్దామంటే ఈ గవర్నమెంట్లన్నింటినీ మనం డిజాల్వ్ చేసి పడేద్దాం. గవర్నమెంట్లు మొత్తం డిజాల్వ్ చేసేద్దాం, అసలు గవర్నమెంట్లే వద్దు. ఎందుకంటే నువ్వు చెప్పేదాన్ని బట్టి గవర్నమెంట్లు అంతా ఫెయిల్ అయిపోయినాయి, అసలు డెవలప్మెంట్ చేయట్లే. అలాంటప్పుడు మనం గవర్నమెంట్లు ఎందుకమ్మా, గవర్నమెంట్లు మొత్తం పీకేద్దాం. పీకేసి గవర్నమెంట్ కలెక్షన్లు ఏవైతే వస్తాయో, అంటే ట్యాక్సుల ద్వారా కానీ మనం ఇచ్చే ట్యాక్సులు ఇవన్నీ తీసుకొచ్చి టీటీడీకి ఇచ్చేద్దామ్మా. స్వామి నడిపిస్తారు ఇక. అంటే భారతదేశాన్ని కానీ ఆంధ్రప్రదేశ్ని కానీ తెలంగాణని కానీ స్వామి నడిపిస్తారు. సో అక్కడ వెంకటేశ్వర స్వామి ఏమో ఆంధ్రప్రదేశ్ని నడిపిస్తారు. లేదంటే వద్దు, వెంకటేశ్వర స్వామి లేకున్నా మనకు మల్లికార్జున స్వామి ఉన్నారు, ఆయనకి ఇచ్చినా పర్లే, ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసేద్దాం మన పవర్స్ అన్ని. తెలంగాణలో ఏం చేద్దామంటే నరసింహస్వామి ఉన్నారు, గవర్నమెంట్ని డిస్మిస్ చేసేద్దాం. తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో దాన్ని డిజాల్వ్ చేసి పడేద్దాం. ఎందుకంటే ఈ గవర్నమెంట్లు వేస్ట్ మీరు చెప్పేదాన్ని బట్టి అన్నీ డిజాల్వ్ చేసేసి ట్యాక్స్లు అన్నీ తీసుకుపోయి మనం యాదగిరిగుట్టకు కట్టేద్దాం. యాదగిరిగుట్టలో నరసింహస్వామి ఉన్నారు, స్వామి మన రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు. ఏమంటావమ్మా, బాగుందా? సో నాకు ఇదే అనిపిస్తుంది ప్రేక్షకులు, మీరేమంటారో చెప్పండి. ఎందుకంటే ఈ సిరీస్ పేరు వెటకారం, కాస్త వెటకారం అంటారు, అందుకే కాస్త వెటకారం చేశాను నేను. ఈ వీడియో ఎలా ఉంది, నేను చెప్పిన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నమస్తే.